హాయ్ అండి, welcome to our channel. Weekend వచ్చేసిందంటే కొన్నిసార్లు ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే టేస్టీగా మంచి రెసిపీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇప్పుడు ఒక కప్పు రైసు, ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. మనం ఒక కప్పు రైసు, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదండి, టోటల్ టూ కప్స్. ఇప్పుడు ఫైవ్ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ ఆయిల్, అలాగే నాలుగు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసేసుకొని డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లోని వాటర్ అంతా బాయిల్ అయ్యేంత వరకు ఒకసారి ఉడికించుకుందాం. ఇలా నీళ్ళు పొంగొచ్చిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు రైసు పప్పు మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ రెసిపీ మనకి హెల్త్ బాగోలేనప్పుడు ఇంట్లో వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలి కదండి. అలాంటప్పుడు ఈజీగా ఇలా చేసిస్తే హ్యాపీగా తినేస్తారు. మనకు కూడా కొద్దిగా రెస్ట్ తీసుకునే టైం దొరుకుతుంది. ఉడికిందో లేదో ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. ఓకే అండి, మన పప్పు రైస్ బాగా ఉడికింది. ఇంకొద్దిగా వాటర్ ఉంది కదండి. ఇప్పుడు ఇందులోని మ్యాగీ మసాలా ఇలాగ మన కిరాణా స్టోర్లో అమ్ముతారండి, చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి. ఇది ఒక ప్యాకెట్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర ఉంటేనే వేసుకోండి, వేసుకోకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా ఇందులో టూ స్పూన్స్ గీ వేసుకుందామండి. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు సింపుల్గా కూడా అయిపోతుంది ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel. Thank you.